నమస్తే, welcome to B R K Education channel. ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ అనేది ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ అనమాట. సో ఆ ట్రెండ్ని ఎలా మార్చుకోవాలి, లేదంటే ఏం చేయాలనేది కొన్ని సలహాలు సూచనలు ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ హరీష్ తిన్నేటి, లైఫ్ కోచ్ అన్నమాట. ఆయనని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
ఇప్పుడు చాలామంది కూడా చదువుకున్న వాళ్ళు కూడా, ఎంటెక్ చేసిన వాళ్ళు కానీ, బీటెక్ చేసిన వాళ్ళు కానీ, డిగ్రీ చేసిన వాళ్ళు కానీ సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళాలనుకుంటున్నారు. ఇప్పుడు ఎక్కువగా ఆ, స్- ఒక సమ్ సిచ్యువేషన్ అంటే కోచింగ్ సెంటర్లకు వెళ్తారు. కోచింగ్ సెంటర్లు వెళుతూ కూడా పార్ట్ టైం జాబ్ చేసుకుందాం, ఏదైనా సాఫ్ట్వేర్ జాబ్స్ కానీ అలా పార్ట్ టైం జాబ్ కూడా ఇస్తున్నారు. సాఫ్ట్వేర్ జాబ్స్ ఎట్లా అంటే నైట్ షిఫ్ట్లో కాల్స్ కానీ, లేదంటే చా అంటే చాట్ చేసే జాబ్స్ కానీ అట్లా నార్మల్గా ఏదో ఒక జాబ్ చేస్తున్నారు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు అలాంటి జాబ్స్కి కూడా ప్రిపేర్ అవుతున్నారు, చేస్తున్నారు. చేస్తూ కూడా వాళ్ళు వర్క్ ఫ్రమ్ జాబ్కి కూడా చాలా స్ట్రెస్గా ఫీల్ అయ్యి ఆ వర్క్ ఫ్రమ్ జాబ్ కూడా వాళ్ళు చేయలేకపోతున్నారు.
యాహ్! ఎప్పుడు కూడా ఈ ఇట్లా అన్నీ చేసేయాలి అనున్న వాడికి చాలా స్ట్రెస్ ఉంటుంది. నిజానికి ఒక మనిషికి ఫుల్ డేలో ఎయిట్ అవర్స్ స్లీప్, మంచి వ్యాయామము ఇవి అవసరం. ఈ ఎక్స్ట్రా టైం నేను పని చేసేస్తాను, ఎక్స్ట్రా టైం నుంచి నేను డబ్బులు సంపాదించుకుంటాను, ఆర్ ఇది చేసి అది చేస్తాను అన్నవాడికి స్ట్రెస్ ఉంటుంది. ఒకవేళ if you are able to cope up, దాన్ని తట్టుకోగలిగే ఏజ్ ఉంటే ఓకే. ఒక ఏజ్ వచ్చాక acidity issues, stomach upsets, stomach నుంచి మైండ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఇవి కనెక్టెడ్. ఎంతమందిని చూస్తున్నామో ఇలాగా వాళ్ళు సరిగ్గా డైట్ తీసుకోరు, నైట్ జాబ్స్ చేస్తారు. ఆ నైట్ జాబ్స్ వల్ల వాళ్ళు మొత్తం సిస్టమ్ దెబ్బతింటుంది. దీని నుంచి మైండ్ దెబ్బతింటుంది. వాళ్ళ ఆలోచన విధానం పోయి అందరి మీద కోపము, ఇరిటేషను ఇవంతా ఎక్కువైపోతుంటాయి. సో ఒకవేళ మీరు తీసుకోగలిగితే దాన్ని కాంపెన్సేటెడ్ స్లీప్, హెల్త్ కూడా పట్టించుకోవాలి. లేదంటే స్ట్రెస్ వస్తుంది. స్ట్రెస్లో టూ టైప్స్. ఫిజికల్ స్ట్రెస్, శరీరానికి స్ట్రెస్ పడింది, ఓ రోజు ఎక్కువ పని చేశాము, నిద్ర. మానసిక స్ట్రెస్ ఇంకా డేంజరస్. మానసిక రాపిడి అంటే అనుకున్నంత స్మూత్గా జరగకపోతే మానసిక రాపిడి వల్ల ఎనార్మస్ అమౌంట్ ఆఫ్ ఎనర్జీ మన బాడీలోంచి వెళ్ళిపోతుంది. అందుకని కంపల్సరీ ఇలాంటి ప్రాబ్లం వచ్చిన మానసిక స్ట్రెస్ రాగానే సింపుల్ దారులు వెతుక్కుంటారు. ఈజీగా ఆనందం వచ్చేదేంటి? ఎళ్ళి సిగరెట్ తాగుదాం రా. ఈజీగా ఆ స్ట్రెస్ నుంచి బయటపడిపోవడానికి ఫ్రెండ్స్తో వీకెండ్ అవ్వగానే చాలామంది వీకెండ్ కోసమే బ్రతుకుతుంటారు. వీకెండ్ వచ్చింది, వీకెండ్ వచ్చింది, మిగతా వారం అంతా నీ జీవితం కాదా? చాలా ఇంపార్టెంట్ నీ జీవితమే అని తెలుసుకోవాలి. వీకెండ్ కోసం వీకెండ్లో మందు తాగొచ్చులే అని ఇప్పుడంతా మనం ఓవర్ టైం వర్క్ చేసేసి హెల్త్ గురించి పట్టించుకోపోతే వాళ్ళు క్విక్గా ఈజీ ప్లెజర్ ఏంటి, దీనిలోంచి తొందరగా సుఖం వచ్చేదేంటి, ఓ సిగరెట్ తాగుదాం, లేకపోతే ఫ్రెండ్స్తో కూర్చుని టీ తాగుదాం, పది పదిహేను టీలు every day fifteen sixteen teas తాగి, లేకపోతే ఎవరి మీదైనా గాసిపింగ్ చేసి ఏదో రకంగా they vent out their stress. Stress ఇంకో రకంగా బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకని వాళ్ళకి ఇప్పుడు పడుతున్న స్ట్రెస్ తెలియక కొంచెం thirty five forty forty five రాగానే అన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
సో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ నైట్ టైం జాబ్ చేసేస్తాను, ఎక్స్ట్రా జాబ్ చేసేసి డబ్బులు తెచ్చుకుంటాను, లేకపోతే చదువుకుంటూ జాబ్ చేస్తాను అనుకునేవాళ్ళు వాళ్ళ బాడీ యొక్క కంపోజర్ని మెయింటైన్ చేసుకోవాలి. ఇది మెయింటైన్ చేయనన్ని రోజులు you keep on ఎలా జారుడు బండ నుంచి కింద పడినట్టు you go into a mental struggle. ఒక స్టేజ్ వచ్చాక ఇంకా బయటకు రాలేరు.
ఆ!
వాడు ఎంత ప్రయత్నం చేసినా బయటకు రాలేరు. సో బిగ్ ప్రాజెక్ట్ వచ్చింది, ఇంకొక ఆపర్చునిటీ వచ్చింది, ఇన్ని రోజులు బెంచ్ మీద ఉన్న ఇప్పుడే ప్రాజెక్ట్ వచ్చింది కాబట్టి ఎక్కువ పని చేయాలి, ఇవన్నీ స్ట్రెస్కి కారణం.
ఇప్పుడు వీకెండ్ వల్ల టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు చాలామంది కూడా చదువుకున్న వాళ్ళు ఆల్రెడీ జాబ్ చేస్తున్నారు. కానీ వాళ్ళ జూనియర్స్ ఉంటారు కదా! ఇప్పుడు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు ఒక సజెషన్ ఇస్తారు. ఏంటంటే వేరే జాబ్ ఏదైనా చేయాలనుకుంటే వీక్ మొత్తం వెళ్ళాల్సిందే. ఒక్కొక్కటి ఒక్కొక్క జాబ్‌లో ఒక్కొక్క పరంగా సండే ఉన్ ఉంటే వీక్ ఆఫ్ ఇస్తారు. లేదంటే సండే కూడా వీక్ ఆఫ్ ఇవ్వరు. ఎవ్రీడే వీక్ మొత్తంలో ఏదో ఒక వీక్ ఆఫ్ ఇస్తారు. అదే మీరు సాఫ్ట్‌వేర్ జాబ్ మాలాగా చేశారనుకోండి, నాలుగు, ఐదు డేసే మీకు వర్క్ ఉంటుంది. ఆ వర్క్‌లో కూడా మీకు ఒకటి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటుంది. సాటర్‌డే, సండే ఇంకా వీక్ ఆఫ్ ఉంటుంది.
ఆఫ్ ఉంటుంది.
సో, ఆ రెండు డేస్ వీకెండ్ కూడా ఎంజాయ్ చేయొచ్చు. సో, మీరు వే వేరే ఏ జాబ్ కూడా ప్రిపేర్ అవ్వకుండా సాఫ్ట్‌వేర్ జాబ్‌ని ప్రిపేర్ అవ్వండి అనేసి ఈ కోర్స్ తీసుకోండి, ఆ కోర్స్ తీసుకోండి అని వాళ్ళకి సజెషన్ కూడా ఇస్తూ ఉంటారు. సో, అలాంటి వాళ్ళకు మీరేం చెప్పగలరు?
సో నేను ఎప్పుడు ఏదైనా జాబ్ తీసుకోవాలంటే ఈ రెండు ఫ్యాక్టర్స్ గుర్తుపెట్టుకోండి. Okay, any job for that matter, software అయితే ఇది గుర్తుపెట్టుకోండి. నంబర్ వన్ వచ్చేసి మన ఇష్టం. నిజంగా నీకు ఆ ఫీల్డ్లో ఆ టెక్నాలజీ కానీ ఆ ప్రాజెక్ట్ కానీ నీకు ఎక్కుతుందా, అర్థమవుతుందా, నీకు అది ఇష్టమా అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. చెయ్యాలి కాబట్టి కోడింగ్ చేసి, చెయ్యాలి కాబట్టి అదేదో డేటా అనలిస్ట్ చేసి, చెయ్యాలి కాబట్టి ఇంకొక సాఫ్ట్వేర్ జాబ్ చెయ్యాలి అనేది ఒక సైడ్ వేస్తే, రెండో సైడ్ నీ కంట్రోల్, అంటే నీ బాస్ ఎట్లాంటి వాడు, నీ ప్రాజెక్ట్ నిజంగా వర్తిటా, నువ్వు నీ టైంని కంట్రోల్ చేసుకోగలవా. కొన్ని జాబ్స్లో ఫైవ్ డేసే వర్క్, టూ డేస్ లీవ్ అని చెప్పి ఇంకా అర్జెంటుగా చేసేయాలి, ఈ ప్రాజెక్ట్ అర్జెంట్ ఉంది, ఈ ప్రాజెక్ట్ అర్జెంట్ ఉందని వీకెండ్ కూడా పనిచేయిస్తారు.
అవును.
సో నీ కంట్రోల్ ఎంత ఉంది, so what you are liking, నీ ఇష్టము అండ్ నీ కంట్రోల్ ఆఫ్ the job, ఈ రెండు ఫ్యాక్టర్స్ చెక్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. నాకు చాలా ఇష్టము కానీ నా కంట్రోల్లో ఉండదు, ఎప్పుడు పడితే అప్పుడు పిలుస్తారు, ఎంత చెప్తే అంత చెప్తారు, మన బాస్ అరుస్తూనే ఉంటాడు, is the control factor. ఈ కంట్రోల్ నీకు కంట్రోల్లో ఉందా లేదా జాబ్ చూసుకోకపోతే కష్టం. నేనేమంటా అంటే ఇనీషియల్గా స్టార్టింగ్లో జాయిన్ అవుతున్న వాళ్ళు ఐదేళ్ళు కష్టపడాలి. మంచి ప్రాజెక్టో బ్యాడ్ ప్రాజెక్టో గుడ్ ప్రాజెక్టో కష్టపడడము నేర్చుకోవడము తప్పులేదు. అట్ the same time ఆ నేర్చుకుంటున్నది ఏడు ఏడుస్తూ ఏడుస్తూ ఈ ప్రాజెక్ట్ నాకు ఉపయోగపడదు కానీ, నాకు అవసరం లేదు కానీ ఇది చేస్తే అదేదో వస్తుంది అనే దాంట్లో నువ్వు కష్టపడుతున్నావు అంటే you are wrong డైరెక్షన్లో ఉన్నట్టు. సో నీ కష్టము నీకు ఫైనల్లీ ఏదైనా రిజల్ట్ వస్తుంది అంటే కష్టపడచ్చు. అందరం ఒక స్టేజ్ ఆఫ్ టైంలో కష్టపడతాం. ఓకే, యాజ్ ఎ సర్జన్ నాకు వీక్ ఆఫ్ ఉండదు. ఏ రోజు ఏ పేషెంట్ ఫోన్ చేస్తాడో తెలియదు, ఏ రోజు ఎప్పుడు ఏ ప్రాబ్లం వస్తుందో తెలియదు. సో డాక్టర్స్కి ఇంకా స్ట్రెస్ఫుల్ లైఫ్ ఉంటుంది. At the same time control ఉంటుంది. That you have to, నీకంటూ ఒక లిమిట్, ఒక కంట్రోల్ నువ్వు ఏర్పరచుకోకపోతే ఎవరు పడితే వాళ్ళు నీ లైఫ్ని కంట్రోల్ చేస్తారు. సో జాబ్లో రెండు ఫ్యాక్టర్స్ చూసుకోండి, నీకు ఇష్టమా, నువ్వు కంట్రోల్ చేయగలవా. ఇది లేకపోతే మాత్రం ఇంబ్యాలెన్స్ ఏర్పడి నీకు తెలియకుండానే health problems, stress, mental disorders, conditions వచ్చేస్తాయి. So you should be very careful on that.
ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్‌లో సాఫ్ట్‌వేర్ జాబ్ గురించి, లేదంటే సూసైడ్స్ గురించి, సాఫ్ట్‌వేర్ థాట్స్ గురించి వాళ్ళు ఎలా ఆలోచించి వెళ్తున్నారు, ఆ వెళ్ళిన తర్వాత జ అక్కడ చేస్తున్న ఎక్స్‌పీరియన్స్‌తో సహా వాళ్ళు ఏమేం చేస్తున్నారు, దేనివల్ల స్ట్రెస్ వస్తుంది, అసలు స్ట్రెస్ ఏ విషయం వల్ల చేయకూడదు, ఆ విషయం వల్ల చేయకూడదు. ఏ జాబ్ చేసినా కూడా స్ట్రెస్ అనేది కామన్‌గా ఉంటుంది. దాన్ని ఎలా నివారించాలనేది కూడా మంచి మాటలు చెప్పారు. మంచి టాపిక్ చెప్పారు. అండ్ ఇది తప్పకుండా మా వ్యూవర్స్‌కి యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మీ టైం కేటాయించి మా స్టూడియోకి వచ్చి ఇన్ని మంచి మాటలు చెప్పినందుకు thank you so much sir.
Thank you so much. నేను తప్పుగా మాట్లాడితే క్షమించండి. అందరు హ్యాపీగా, హెల్తీగా, ఎప్పుడు సక్సెస్ఫుల్గా ఉండాలి.
Thank you sir.